Welcome to our channel friends. ప్రజా రవాణా శాఖ ఉద్యోగులు నైట్ అవుట్ అలవెన్స్ గురించి ఒక డౌట్ అడుగుతున్నారు. అదేమిటంటే, ఇంటర్ స్టేట్ వెళ్ళే వారికి ఎంత వస్తుంది? ఒకవేళ ఇంటర్ స్టేట్ వెళ్ళే వారికి రెండు నైట్లు అంటే 3 రోజుల డ్యూటీ అవుతుంది కదా, మాకు డబల్ నైట్ అవుట్ వస్తుందా అని అడుగుతున్నారు. దీనికి ఉదాహరణగా ఇక్కడ ఒకటి సర్వీస్ మనం తీసుకొని చూసినట్టయితే, ఇది కర్నూలు టు డిపో సర్వీసు. మరి ఈ కర్నూలు టు చెన్నై సర్వీసు కర్నూలులో 18:30 అవర్స్కు బయలుదేరి మరుసటి రోజు ఉదయం 5:45కు చెన్నై చేరుకుంటుంది. అలాగే మరుసటి రోజు సాయంత్రం చెన్నైలో బయలుదేరి ఆ మరుసటి రోజు తెల్లవారుజామున కర్నూలు చేరుకుంటుంది. మరి వీరికి ఇంటర్ స్టేట్ కాబట్టి 400 రూపాయలు నైట్ అవుట్ అలవెన్స్ వస్తుంది. అయితే వీరికి నైట్ అవుట్ అలవెన్స్తో పాటు నైట్ డ్రైవింగ్ అలవెన్స్ అని వస్తుంది. అది ఎంత వస్తుందో చూద్దాము. ఇక్కడ వీరికి నైట్ డ్రైవింగ్ అలవెన్స్ 165 రూపాయలు వస్తుంది. అంటే నైట్ అవుట్ అలవెన్స్ 400, నైట్ డ్రైవింగ్ allowance 165 రూపాయలు వస్తుంది. సో ఇంటర్ స్టేట్ సర్వీసులకు నైట్ డ్రైవింగ్ అలవెన్స్ మరియు నైట్ అవుట్ అలవెన్స్ కలిపి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరింత సమాచారం కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.